హలో, నా పేరు Dr Siddhartha Chakravarthy అండి. నేను consultant endocrine surgeon, Apollo hospital జూబ్లీహిల్స్లో చేస్తాను. ఇవాళ మనం thyroid గ్రంథిలో వచ్చే కణితులు, వాపు గురించి మాట్లాడదాము. ఇది కామన్గా మనకి స్త్రీలలో వస్తుందండి. లేడీస్లో చాలా కామన్గా వస్తుంది. 20 to 40 years ఉన్న ఉమెన్లో కామన్గా వస్తుంది. దీనికి కామన్గా సిమ్టమ్స్ ఏముంటాయి అంటే ఒక వాపులాగా, అంటే గొంతు మధ్యలో మనకి ఈ thyroid గ్రంథి ఉంటుంది. ఇక్కడ వాపులాగా ఉంటుంది. ఆ వాపు మనం అన్నం తినేటప్పుడు కానీ గుట్కేసేటప్పుడు కానీ పైకి కిందకి కదులుతూ ఉంటుంది. అది కామన్ సిమ్టమ్ అండి. మీకు ఈ వాపుతోని యూజువల్గా ఏమి నొప్పి కానీ లేదంటే వేరే పట్టేయటం కానీ అట్లాంటి సిమ్టమ్స్ ఏమీ ఉండవు. కొంతమందికి ఎప్పుడన్నా వాపు పెద్దగా అయినప్పుడు అన్నం తినేటప్పుడు ఏదో తట్టుకున్నట్టు లేకపోతే పండుకున్నప్పుడు.